అందరికీ నమస్తే, welcome back KS collections Karnataka. చాలా మంది నన్ను అడుగుతున్నారు అక్క నైటీస్ లేవా అని. స్టాక్ అయితే అయిపోయింది ఫుల్గా. మనం నైటీ స్టాక్స్ అయితే తెప్పించేసాము. చాలా అంటే చాలా బాగున్నాయండి నైటీలు వచ్చేసి. మంచి మనకి క్లాత్లో కాటన్ అనేది కొంచెం కలర్ షింక్ అవుతుంది, అలాగే ఏంటంటే క్లాత్ షింక్ అవుతుంది, కలర్ పోతుంది. ఇది అలాంటి ప్రాబ్లం లేకుండా రేయాన్లో సూపర్ ఉందండి స్పన్ క్లాత్. చూడండి ఎంత బాగున్నాయో నైటీస్. ఒక్కొక్కటి ఒక్కొక్క నెక్లో ఉంటుంది, ఒక్కొక్కటి కొన్ని ఒక్కొక్క డిజైనర్లో అయితే ఉంటుంది. దీంట్లో అన్ని అన్ని మోడల్స్లో తెప్పించామన్నమాట. ఒకటైతే కాదు, డిఫరెంట్ క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక నైటీ అయితే మీకు చూపిస్తాను. ఇది XXL వరకు వస్తుందండి. ఒక నైటీ వచ్చేసి XXL వరకు. చూడండి ఎంత ఫ్రీ సైజు, ఎంత హైట్ ఉన్న వాళ్ళకన్నా సరే చాలా బాగా సరిపోతుంది. ఓకే, నెక్ అనేది కూడా చాలా పెద్దగా డీప్గా అలా ఏమీ లేదు, మనకి చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది అనమాట. క్లాత్ చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా తెలుస్తుంది కదా, స్పన్ క్లాత్ అనమాట. చాలా స్మూత్ ఉంటుంది అనమాట. దీంట్లో different multi type of designs, neck అంతా కూడా పైపింగ్ టైపు, ఇలా కొంచెం డిఫరెంట్ నెక్స్ చాలా మోడల్స్ వచ్చాయండి. బటన్స్ కొంచెం కావాలనుకున్న వాళ్ళకి బటన్స్లో కూడా మోడల్స్ అనేవి ఉన్నాయి. ఇది చూడండి కలంకారీ ప్రింట్లో వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. ఇది దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మనకి ఇది షేప్ నైటీ అంటారు. బాడీ షేప్ని బట్టి ఇది మనకి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. నెక్ అనేది చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారు దీన్ని. దీంట్లో కూడా కొన్ని డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్స్ అనేసి వస్తుంది. చూడండి నైటీ మోడల్ అనేది మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా లుక్ చాలా బాగుంటుంది. ఒక డ్రెస్ టాప్ వేసుకున్న లుక్ వస్తుంది అనమాట. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ మోడల్ నైటీస్కి మనకి హ్యాండ్స్ అనేది నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటాయి. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి అనేది మనకి ఆపోజిట్ కలర్ ఇస్తాడు అనమాట. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. దీన్ని వేసుకోవడం చాలా అంటే క్లాత్ మనం డే అంతా కూడా క్యారీ చేసినా కూడా చాలా గుడ్ ఫీల్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది చూడండి. లైట్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో ఉన్నాయి, అన్నీ కూడా మంచి కలర్స్లో మంచి క్లాత్లో మన దగ్గర అయితే నైటీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను మీకు చూపించలేను, ఎందుకంటే చాలా స్టాక్ వచ్చింది కాబట్టి. చూడండి ఇది వర్క్ కూడా ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేసి బాందిని ప్రింట్లో వచ్చిందండి. కలర్స్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి నేను ఒక్కొక్క నైటీ ఒక్కొక్క నైటీ మీకైతే చూపించలేను. బట్ నెక్స్ట్ వచ్చేసేసి మన దగ్గర ప్యాంటీస్ కూడా ఉన్నాయి, లేడీస్కి సంబంధించినవి. 85 మన దగ్గర అండర్వేర్స్ కూడా దొరుకుతాయి సైజ్. అండ్ మనకి బ్రాస్ అండి. ఇవి వచ్చేసి బోట్ నెక్ బ్లౌజెస్కి డీప్ నెక్ ఏమైనా యూజ్ చేసినప్పుడు మనకి చాలా అంటే బెల్ట్స్ అవి లేకుండా చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా బాగుంటుందండి. కలర్స్ అనేవి దీంట్లో పోయినసారి తీసుకొచ్చాము, అన్ని కూడా అయిపోయినాయి. మళ్ళీ మన స్టాక్ అయితే రీస్టాక్ అయింది. క్లాత్ చూడండి చాలా లబ్బర్ బనీన్ క్లాత్ అనేది ఉంటుంది. మనకి ఇలా స్టిచబుల్ అవుతుంది అనమాట క్లాత్ అనేది. దీంట్లో స్పోర్ట్స్ బ్రాలో ఈ మోడల్ కాకుండా ఇలా బెల్ట్ మోడల్ కూడా ఉంది. దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కాలేజెస్, స్కూల్స్ ఓపెన్ చేసే టైము, పిల్లలందరికీ కంపల్సరీ అవసరం కాబట్టి మన షాప్కి అయితే విజిట్ చేసేయండి. ఫుల్ పెట్టికోట్స్ అనేవి కూడా మన దగ్గర దొరుకుతాయి. ఫుల్ పెట్టికోట్స్ కూడా ఆల్రెడీ స్టాక్ అయితే వచ్చేసింది. అవి కూడా అన్నీ నేను వీడియోలో లెంత్ అయిపోతుందని చెప్పేసి పెట్టలేదు. అండ్ టమీ ఫిట్ అండి, ఇది కూడా మన దగ్గర ఇవి కూడా ఉన్నాయి. శారీస్ మీదకి, డ్రెస్ మీదకి, బాడీ ఫిట్టింగ్ కోసం చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి టమీ ఫిట్లో కూడా దీన్ని కూడా. అండ్ మనకి షార్ట్స్ అడుగుతున్నారు చాలా మంది, షార్ట్స్లో కూడా రీస్టాక్ అయ్యింది. ఇది ఒక డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే దీని క్లాత్ కూడా మనకి బనియన్ క్లాత్ వస్తుంది, చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. అండ్ షార్ట్స్లో ఉన్నాయి కాబట్టి మనకి డ్రెస్సెస్ అవి కూడా చాలా బాగుంటాయండి ఇలాంటివి కూడా. ఇది వచ్చేసి మనకి L to XXL వరకు సైజ్ అవుతుంది అనమాట. ఎంత కావాలంటే అంత స్టిచబుల్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి చాలా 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 రీజనబుల్ ఉన్నాయి. ఒకటైతే కాదు కదా మనం స్టాక్ ఇది ఇది అని చెప్పడానికి. అండ్ డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయండి, ఉన్నవి ఆ షాప్లో ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. మన హోమ్ డెలివరీ సిస్టమ్ ఉంది. 7760863107 నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, అది షాప్ నెంబరే. ఇవన్నీ కూడా వాటిలోనే మనకి పొద్దున పెట్టిన శారీస్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. లుంగీలు, టవల్స్, బెడ్షీట్స్, శారీస్ అన్ని మన షాప్లో దొరుకుతాయి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ అయితే ఉంది, ఒకసారి విజిట్ చేసేయండి. Thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ వీడియోస్ చేయబడును. ఎవరైనా ఒకవేళ షాప్స్ వీడియోస్ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీ మీరు గొరేబల్ క్యాంప్లో గాంధీనగర్ రోడ్లో ఉన్న మన షాప్కి అయితే విజిట్ చేసినట్లయితే అన్ని ఐటమ్స్ చూసినట్లుంటాయి, నచ్చినవి తీసుకోవచ్చు. ఎందుకంటే మన షాప్లో రిటర్న్ ఆప్షన్ అనేది లేదండి. ఫస్ట్ చెప్తున్నాను, లాస్ట్ చెప్తున్నాను, ప్రతి వీడియోలో ఏదైనా సరే ఒక్కసారి షాప్ నుండి బయటకు తీసుకెళ్ళిన తర్వాత రిటర్న్ ఆప్షన్ అనేది లేదు. Okay, thank you so much అండి, ఇంతగా ఆదరిస్తున్నందుకు thank you so much. Bye bye.